Shruti.
Yes.
ప్రేమంటే ఇంతే ఇంతేనా, లైఫ్ అంతా సంకనాకేనా, కూరలో ఉప్పులా నా లైఫ్లో నువ్వలా, కాత్యాయిని భోంచేసావా,
ఉప్పులా నా లైఫ్లో నువ్వలా, ఒరే అఖిల్ ఇదేమి పాటరా,
ఇదేమి పాటరా, చేపలో ముల్లుల లవ్వులో మామల, మామ ఈ మామలు చీడ పురుగులా. సార్ మీ డబ్బింగ్ నేను పాడేస్తున్నా. ఒరే అఖిల్ ఇదేమి గోలరా, లలా లలా లా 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 లా.
లలా లలా లా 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 లా
ఏంటారు లాస్ట్లో అందరం పాడదాం. లిరిక్ తెలుసా మీకు? కాత్యాయని ఫోన్ చెయ్యవే, ఒరే అఖిల్ ఫోన్ లేదురా. Ready ready one two three. Katyayani phone చేయవా, ఒరే అఖిల్ ఫోన్ లేదురా.
ఒరే ఫోన్ లేదురా.
Thank you so much, thank you.
నా జీవితంలో ఇలాంటి లిరిక్స్ వింటానని, ఇలాంటి పాట పాడితే వినగా జన్మ ధన్యమైందండి. Thank you so much.
నేను కూడా.